Prathigatana T Vకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. మహిళల స్వేచ్ఛ సమానత్వాలకు చిహ్నం, దేశ మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలుగా బోధన ప్రారంభించిన వీరవనిత సావిత్రిబాయి పూలే. బాలికలకు విద్య, స్త్రీల కోసం, బడుగుల జీవితాల కోసం ఆమె జీవితాన్ని పణంగా పెట్టిన ఆదర్శమూర్తి. సామాజిక ఉద్యమానికి పునాదిగా నిలిచిన సావిత్రిబాయి పూలే జయంతి రోజు మహిళా ఉపాధ్యాయ దినోత్సవం నిర్వహించాలని తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించింది. Prathigatana T Vకి స్వాగతం. క్షణ
అనగారిన జీవితాల్లో అక్షరదారి పొద్దై పొడిసెను చదువుల జెండగా మారి, ఈ దేశపు మొదటి పంతులమ్మగా చేరి మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి. మరువద్దుర సమాజమా మహనీయులను, మరువద్దుర సమాజమా మహనీయులను, పూలే సావిత్రిబాయి త్యాగాలను. అనగారిన జీవితాల్లో అక్షరదారి పొద్దై పొడిసెను చదువుల జెండగా మారి, ఈ దేశపు మొదటి పంతులమ్మగా చేరి మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి.